హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి Tamil Nadu GOVT Telugu చూస్తూ ఉన్నాము. సాహస బాలుడు అనేటువంటి లెసను. ఆంధ్రప్రదేశ్లో ఆకుల శ్రీకాంత్ అనేటువంటి అబ్బాయి ఉన్నాడు. అతడు లక్ష్మీకాంతమ్మ సమ్మారావుల మురిపాల కొడుకు. ఇతనికి క్రికెట్ ఆడటము, ఈదడము ఇష్టమైనటువంటి పనులు. అరుణు, అనిలు, సందీపులు అతని మిత్రులు అనమాట, ఫ్రెండ్స్. ఒకరోజు శ్రీకాంత్ మరో స్నేహితుడు కలిసి వాళ్ళు ఉండేటువంటి ఊర్లో క్రికెట్ ఆడుతూ ఉన్నారనమాట. ఆట ఆసక్తికరంగా ఉన్నటువంటి సమయంలో సందీప్ పరిగెత్తుతూ వచ్చాడు. వచ్చి అరుణ్, అనిల్లు కాలువలో పడిపోయారు అని కంగారుగా చెప్పాడనమాట. చెప్పేసరికి సందీప్ మాటలు విన్నటువంటి శ్రీకాంత్ వెంటనే వేగంగా పరిగెత్తుతూ కాలువ గట్టుకు వెళ్ళాడు. అక్కడ చాలామంది గుమిగూడి ఉన్నారు, చూస్తూ ఉన్నారనమాట అందరూ. శ్రీకాంత్ ఇంకా ముందుకు వెళ్ళి చూశాడు. ఉధృతంగా ఉన్నటువంటి కాలువ ప్రవాహంలో అరుణ్, అనిల్లు కొట్టుకుపోతూ ఉన్నారు. వారిలో ఒకరి తల్లి రక్షించండి రక్షించండి అని కేకలు వేస్తూ ఉంది. వెంటనే శ్రీకాంత్ ముందు వెనక చూడకుండానే కాలువలోకి దూకేశాడు. ఆ ప్రాంతం ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. అతి కష్టం మీద ఆ ఇద్దరిలో ఒకరిని పట్టుకుని ఒడ్డుకి చేర్చగలిగాడు. మరో అబ్బాయి మరింత దూరంగా కొట్టుకుని పోయాడు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి శ్రీకాంత్ అలసిపోయాడు. అయినా పట్టుదలతో ఈదుకుంటూ కొట్టుకుని పోతున్నటువంటి రెండవ అబ్బాయిని వద్దకు కూడా చేరి అతని కూడా ఒడ్డుకు చేర్చేశాడనమాట. సో ఇంతలో బడిలో పనిచేసేటువంటి ఒక ఉపాధ్యాయుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ బాలుని ప్రథమ చికిత్స చేసి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలో చేర్చారు. అప్పటికే అక్కడ గుమిగూడినటువంటి వారందరూ శ్రీకాంత్ చేసినటువంటి సాహసాన్ని మనసారా మెచ్చుకున్నారు. సో ఈ విధమైనటువంటి సాహస కార్యాలు చేస్తే ఎవరైనా సరే మెచ్చుకుంటారు. శ్రీకాంత్ చేసినటువంటి సాహస కార్యము ఆనోటైనట పడి చివరకు భారత ప్రభుత్వానికి చేరిందనమాట. శ్రీకాంత్ చేసినటువంటి చూపినటువంటి ధైర్య సాహసాలకు మెచ్చి ఆ బాలునికి జాతీయ సాహస బాలల పురస్కారాన్ని ప్రకటించింది. ఆ బహుమానాన్ని దేశ రాజధాని ఢిల్లీలో గణతంత్ర దినోత్సవం రోజు అందుకున్నాడు. ఇది శ్రీకాంత్ జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. కాబట్టి బాలలు మీరు కూడా ఆపదలో చిక్కుకున్నటువంటి వాళ్ళకి ధైర్య సాహసాలతో వివేకంతో కాపాడేటువంటి ప్రయత్నం చేస్తారు కదా అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము, ఇది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన. ఈ యొక్క సంఘటన ద్వారా మనం కూడా వచ్చేసి ఏదైనా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మనము సహాయం అనేటువంటిది ధైర్యంగా ముందుకి రావాలి. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. మురిపం ఇష్టము, స్నేహితులు మిత్రులు, సాహసం ధైర్యము, కేకలు అరుపులు, ప్రథమ చికిత్స ప్రమాదము జరిగినప్పుడు మొదట చేసేటువంటి వైద్యము, పురస్కారము బహుమానము, గణతంత్ర దినోత్సవము జనవరి ఇరవై ఆరవ తేదీన జరిగేటువంటి జాతీయ పండుగని గణతంత్ర దినోత్సవం అని అంటారు. ప్రకృతి వికృతులు వచ్చేసి కార్యము కర్జము, ఉపాధ్యాయుడు వజ్జ, యత్నం జతనం. ఇక్కడ వ్యతిరేక పదాలు చూద్దాము. ఆసక్తి అనాసక్తి, దగ్గర దూరము, వెనుక ముందు, ధైర్యము అధైర్యము, మిత్రుడు శత్రువు.